మరి AITUC ఒకనాడు ఒక వైభవం, ఈ సంఘాన్ని అంటే నిర్వహించడంలో, నడపడంలో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులల్లా రామచంద్ర గారు 24 గంటలలో 10-12 గంటలు AITUC ఆఫీసులోనే, మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ ఆఫీసులోనే కూర్చొని అసలు ఏ వర్కర్కు, ఏ ఉద్యోగస్తులకు ఇబ్బంది అవుతుందో వారి సమస్యల మీద పరిష్కారం కోసం నిరంతరం కృషి చేసినటువంటి గొప్ప నాయకుడు. అలాంటి నాయకుని కూడా ఈరోజు మనం స్మరించుకుంటున్నాం. సమస్యల మీద పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద మనం పోరాటాలు, ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భంలో చూస్తే మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ యొక్క సభ్యుల సంఖ్యనే కాదు, మరొక పక్క మరొక సైన్యం పెరుగుతుంది. వాళ్ళు ఎవరంటే కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు. కానీ మీరు వాళ్ళైనా మీరైనా ఒక రకంగా చూస్తే ఈ దేశానికి సేవ చేసేటోళ్ళు, పేద రోగులకు సేవ చేసేటోళ్ళు, ఆసుపత్రిలో పనిచేస్తున్నారు, మీరు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు చేస్తున్నటువంటి పని కేవలం జీతం కోసం చేసేటువంటి పని కాదు, మానవతా దృష్టితోటి మీరు సేవ చేస్తున్నారు కాబట్టి మీరు చేసేటువంటి పనిని తక్కువ అంచనా వేయటం లేదు. ఇలాంటి పరిస్థితిలో మనం ఏంటిదంటే ఇంకా పెద్ద ఎత్తున కూడా మన సంఘాన్ని, మన యొక్క కార్మికుల్ని, ఉద్యోగస్తుల్ని పేద ప్రజల కోసం, కార్మికుల కోసం సూచనలు, సలహాలు ఇచ్చేటువంటి పరిస్థితి కానీ వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం చర్చించేటువంటి అవకాశం కానీ లేదు. ఇలాంటి పరిస్థితిలో మరి మనం ఏం చేస్తున్నాం? పోరాటము, ఉద్యమాలు తప్ప మరో మార్గం లేదు. ఇంతకుముందు చెప్పిన వక్తలు మనం ఏమంటున్నాము, AITUCగా 1920లో ఏర్పడ్డ తర్వాత, ఏర్పడక ముందు కూడా 30 సంవత్సరాలుగా దేశంలో పోరాటాలు, ఉద్యమాలు బ్రిటిష్ ప్రభుత్వం మీద చేసినాం. అలాంటి పరిస్థితిలో మనం ఏర్పడ్డ తర్వాత కూడా అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి దేశంలో 44 కార్మిక చట్టాలను సాధించుకుంటే ఆ కార్మిక చట్టాలను మరి పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు మేలు చేసేందుకోసం ఈ ప్రభుత్వం ఏదైతే మన కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ కేంద్ర కార్మిక చట్టాలు ఇవన్నీ కూడా ఈ చట్టాలలో కనీసం 29 చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 4 కోడ్లు తెచ్చారు. ఆ 4 కోడ్లు ఎవరికి ఉపయోగపడుతున్నాయి? ఏ కార్మికుడికి ప్రావిడెంట్ ఫండ్ ఇవ్వాలి, ఏ కార్మికుడికి ESI ఇవ్వాలి, లేకపోతే కనీస వేతనాలు ఇవ్వాలి, బోనస్ చెల్లించాలి, ప్రమాదం జరిగితే ప్రమాద నష్ట పరిహారం ఇవ్వాలని చెప్పడం లేదు. ఆ కోడ్లు కేవలం పెట్టుబడిదారీ శక్తుల యొక్క కార్పొరేట్ శక్తులకు ఎట్లా మేలు చేయాలనేటువంటి విధానాన్ని ఆ కోడ్ల ద్వారా తెలియజేస్తున్నాం. అందుకే మనం ఏమంటున్నామంటే కార్మిక వర్గం మీద బాధ్యత ఉంది, పోరాటాలు, ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. మనం ఏదో ఒక కులం కోసమో, ఒక మతం కోసమో, ఒక ప్రాంతం కోసమో కాదు, ఈ దేశంలో ఉన్న మనుషులు ఎవరైతే తిండి లేదు, బట్టలు లేవు, ఇల్లు లేవు, పని చేస్తే కూడా జీతాలు సరిగ్గా వస్తలేవు, ప్రమోషన్లు వస్తలేవు, మీరే రాసుకున్నారు ఇందులో ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావాలని. ఆ డిమాండ్ కింద ఎందుకు వచ్చింది? కేంద్ర ప్రభుత్వం ఆ యొక్క పెన్షన్ పథకాన్ని రద్దు చేసి కొత్త పెన్షన్ విధానాన్ని తీసుకురావడంతో పెన్షన్ వస్తున్నటువంటి దాంట్లో సగం కూడా ఈరోజు రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు వచ్చే పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితిలో న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేయాలి. మనం ఏ ఒక్క ప్రభుత్వం మీదనో వ్యక్తుల మీదనో కాదు, ఈ వ్యవస్థ ఇది దోపిడీ వ్యవస్థ. ఈ వ్యవస్థ మనల్ని మోసం చేస్తుంది, జీతాలను ఇస్తలేదు, ఉద్యోగాలను ఇస్తలేదు, పని భారం పెంచుతుంది. ఇలాంటి పరిస్థితుల్లోనే మనం యొక్క మన యూనియన్ మనం బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే దినం గడిచే పరిస్థితి లేదు. కాబట్టి మన యూనియన్ బలోపేతం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ AITUC తరఫున మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.